అందరికీ నమస్తే, జై జనసేన. నిన్న మహాసేన రాజేష్ గారు రెండు లైవ్ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. అందులో పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా అంటే చాలా ఘోరంగా మాట్లాడడం జరిగింది. అది ఏమిటంటే, ఆంధ్ర రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారిని ఎలాగైనా ఓడించాలి, పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే రాష్ట్రానికి ప్రమాదం అని మాట్లాడడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎన్ని పార్టీలతో పొత్తు పెట్టుకున్నారు, ఎందుకు పెట్టుకున్నారు, నిలకడలేని వ్యక్తి, పూటకో మాట మారుస్తారని చెప్పి రాజేష్ మహాసేన గారు మాట్లాడడం జరిగింది. రాజేష్ మహాసేన గారు, జన సైనికులు, నేను మీకు ఒకటే చెప్పదలుచుకున్నాను, మీరంటే మాకెంతో కొంత గౌరవం ఉండేది, కానీ ఆ గౌరవం ఇప్పటికీ పోయింది. మీరు ఒకసారి నేను చేసిన లైవ్లో ఒకసారి చెక్ చేసుకోండి, కింద కామెంట్లలో ప్రతి ఒక్కరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్కరు మిమ్మల్ని విమర్శించిన వారు తప్ప ఎవ్వరు మిమ్మల్ని సమర్థించలేదు. దయచేసి ఒకసారి కామెంట్లో నెరవేర్చుకోండి. మీరు చెప్పిన ప్రతి ఒక్క దానికి నేను సమాధానం చెప్పడం జరుగుతుంది. అది కూడా కొన్ని ఒక రేపు మాత్రం చెప్పడం జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి.